మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనందరిని కూడా సజీవులకులో ఉంచాడు. ఒక మాసం ఈ నూతన సంవత్సరంలో గడిచిపోవడం మనం చూస్తూ ఉన్నాం. ఒక మాసం అంతా కూడా దేవుని భద్రత, కాపుదల అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేద్దాం. ఇంతవరకు ఒక గ్రామాన్ని చూశారు, దేవుని కార్యాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో ఈ పరిచర్య ద్వారా మీరు గమనిస్తూ ఉన్నారు. అయితే విశ్వాని పరిచర్య ఎంతో గొప్పది. పరిచర్య కొనసాగుతుందంటే దేవుని మహాకృప. కాబట్టి ఈ పరిచర్యను మీరు చేయూతనిచ్చి ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఇది మన సమయాన్ని సద్వినియోగం చేసుకునుట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మన ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్టయితే సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట. పౌలు రాసిన పత్రికలో ఎఫెసీయులకు రాస్తూ సంఘాన్ని పరిపూర్ణతలోకి రావాలనే ఉద్దేశంతో ఈ పత్రికను రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని అనాది సంకల్పంలో అనుగ్రహించబడిన పరిపూర్ణత గురించి మొదటి అధ్యాయంలో రాస్తున్నట్లుగా, రెండో అధ్యాయంలో మనం చూస్తున్నట్టయితే విశ్వాసం ద్వారా కృప ద్వారా అనుగ్రహించబడిన పరిపూర్ణత గురించి రాస్తూ తండ్రి అయిన దేవుని పరిపూర్ణతలోనికి, కుమారుడైన యేసుక్రీస్తు పరిపూర్ణతలోనికి, పరిశుద్ధాత్మ యొక్క పరిపూర్ణతలోనికి మనందరం కూడా రావాలనే ఉద్దేశంతో మూడు నాలుగు ఐదు అధ్యాయాలు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరో అధ్యాయానికి వచ్చినట్లకి మనం అందరం కూడా స్వతంత్రులుగా ప్రభు కొరకు జీవించాలనే ఉద్దేశంతో మనం ఈ అధ్యాయంలో మనం చూడగలం. అయితే ప్రాముఖ్యంగా ఐదో అధ్యాయానికి మనం వస్తే ఐదో అధ్యాయంలో దేవుని పోలి నడవండి అని మొదటిగా మనం చూడగలం. దేవుని పోలి ఏ విధంగా నడుచుకోవాలంటే మొదటిగా ప్రేమలో నడుచుకోవాలని, రెండోదిగా వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలని, తర్వాత మూడోదిగా జ్ఞానుల వలె నడుచుకోవాలని, నాలుగోదిగా ఆత్మపూర్ణులై నడుచుకోవాలని ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం. మన వాక్య భాగము సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను నుంచి మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనం వరకు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూచుకునుడి. ఇందునిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించుకునుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలగదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకరినొకరు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తము గూర్చి తండ్రైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించుచు క్రీస్తు యేసునందు భయముతో ఒకరినొకరు లోబడి ఉండుడి అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఇరవై నాలుగు గంటలు రోజుకి ఇవ్వబడింది. ఇరవై నాలుగు గంటల్లో మనం ఏ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, తర్వాత మన బ్రతుకు కాలం అంతా కూడా మనం చూస్తే ఎన్నో రోజులు మనకు ఇవ్వబడుతూ ఉన్నాయి. ఇవన్నీ రోజులన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ సంవత్సరంలో ఒక నెలను గడిచింది మన జీవితంలో. ఈ ఒక నెలలో ఏ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాం, అయితే ఇంకా ముందున్న నెలలు ఏ విధంగా మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ప్రభు వాక్యాన్ని మనం చూసినట్టయితే, సమయాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రాదని విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మనం చూస్తే దినములు చెడ్డవి. ఈ దినాల్లో మనం చూస్తే ప్రభు పరిచర్య కొనసాగుతున్న దినాల్లో సాతాను ఎంతో ఆటంకపరుస్తున్నాడు ప్రభు పరిచర్యని. అయితే ఇలాంటి సమయంలో మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభు పరిచర్య చేస్తూ ప్రభు కొరకు జీవిస్తూ ప్రభు కొరకు బ్రతకాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అయితే ఇక్కడ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. జ్ఞానం అంటే మనం చూసినట్టయితే ప్రభు వాక్యం సెలవిస్తుంది అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బుద్ధి జ్ఞానంలో సర్వ సంపదలు ఆయన యందు గ్లుప్తమై ఉన్నవి. ఆయనే జ్ఞానముకు మూలమనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనంలో మనం చూసినట్టయితే దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమాయను అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయనే జ్ఞానం. ఈ లోకంలో యేసుక్రీస్తు ద్వారానే మనం జ్ఞానాన్ని పొందుకోగలం. ప్రభు అంటున్నాడు, సొలొమోను కన్నా గొప్పవాడు ఇక్కడున్నాడు అని అక్కడున్న శాస్త్రులతో పరిసయ్యులతో ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అయితే సొలొమోను జ్ఞానం వినడానికి అనేక మంది అనేక దేశాల నుంచి వచ్చారు. ఆయనే జ్ఞాని అని తెలుసుకోక చాలామంది ఆ దినాన్న యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోలేకపోయారు. ఈ దినాన్న యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన నీవు జ్ఞానవంతుడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ధర్మశాస్త్రాన్ని నేను అనుసరించి నడుచుకుంటే దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. నూట పంతొమ్మిదో కీర్తన తొంభై ఏడో చరణం నుంచి వందో చరణం వరకు ఇక్కడ వాక్యంలో మనం చూస్తే, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమల్లా నేను ధ్యానించుచున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే మనకు జ్ఞానం కలుగుతుంది. ఇక్కడ మూడు విషయాలు రాస్తున్నట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా నున్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. శత్రువులకు మించే జ్ఞానం నీకు కావాలంటే ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలు నిత్యము దేవుని గైకొనాలి. తర్వాత నీ శాసనములు నేను ధ్యానించినప్పుడు కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము గలదు. ఇది నాన్న చాలామంది బోధిస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని నువ్వు బాగా పఠిస్తే బోధకులకు మించిన జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. తర్వాత మనం చూస్తే, నీ ఉపదేశమును నేను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. వృద్ధుల దగ్గరికి వెళ్ళి వారు చాలా జ్ఞానాన్ని సంపాదించుకున్నారు అనుకుంటాం.
కానీ వారికంటే జ్ఞానాన్ని ఎక్కడ పొందుకోగలమంటే దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అయితే నీకు నాకు జ్ఞానం కావాలంటే దేవుని దగ్గర అడగాలి. అప్పుడు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. సొలొమోను ఏమని ప్రార్థన చేశాడంటే దేవుని దగ్గర, దేవా నాకు జ్ఞానాన్ని కావాలి, శత్రువులు ప్రాణం వద్దు, లేకపోతే ఆస్తి వద్దు, ఏమీ వద్దు, కానీ దేవా నీ జ్ఞానాన్ని కావాలి ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి. అయితే నువ్వు నేను ఈ లోకంలో నడవాలంటే మనకు కావాల్సింది జ్ఞానం. అయితే నీకు నాకు జ్ఞానం కావాలి అనుకున్నట్లయితే దేవుని దగ్గరికి వెళ్ళి దేవా నాకు జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రభువుని అడిగితే దేవుడు నీకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అయితే దినాన మనందరం కూడా జ్ఞానుల వలె నడుచుకోవాలని ప్రభు వాక్యం సెలవిస్తోంది. రెండోదిగా మనం చూస్తే ప్రభు చిత్తమేదో మనం తెలుసుకోవాలి. అందుకని ఇక్కడ వాక్యంలో మనం చూస్తే, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించుకునుడి. ఈ దినాల్లో చాలామంది ప్రభు చిత్తమేదో గ్రహించలేకపోతున్నారు. వారి భవిష్యత్తు గురించి చాలామంది చింతపడుతూ ఉన్నారు. ఈ దినాల్లో మనం చూస్తున్నదైతే జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు, వారి భవిష్యత్తు ఏందో వారు తెలుసుకోవాలని వెళ్తూ ఉన్నారు. తర్వాత జాతక చక్రాల దగ్గరికి వెళ్తూ ఉన్నారు, చిలక జోష్యం చెప్పుకుంటా ఉన్నారు. ఈ విధంగా వారి భవిష్యత్తులో ఏమి జరగబోతుందో అని తెలుసుకోవడానికి ఈ దినాల్లో క్రైస్తవులు కూడా వారితో సంప్రదిస్తున్నారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా మనం ప్రభు చిత్తమేదో తెలుసుకోవాలంటే ప్రభు మాటలు మనం వినాలి. సౌలు రాజు, దేవుడు అభిషేకించిన రాజు, సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా అతడు కూడా మాంత్రికుడి దగ్గరికి వెళ్ళినట్లుగా వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతిరోజు నా పట్ల ప్రభు చిత్తం ఏమైందో అని ప్రభువుని అడగాలి. అందుకనే ప్రభు వాక్యం మనకి సూటిగా సెలవిస్తుంది ఏంటంటే, మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం మనం గమనిస్తున్నట్టయితే, మీరు పరిశుద్ధులగుటికే అనగా మీరు జారత్వమును దూరంగా నుండియే దేవుని చిత్తము. ప్రభు చిత్తం అంటే ఏంటి అంటే, మన జీవితంలో మనం ఒకటి తెలుసుకోవాల్సిందంటే, దేవుడు పరిశుద్ధుడు గనక నీవు పరిశుద్ధుడై ఉండుడి ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉందాం, దేవుని చిత్తం ఏదో తెలుసుకుందాం అనే విషయాన్ని మనం గమనిస్తారు. తర్వాత మనం చూస్తే మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయము, ప్రతి విషయమందును కృతజ్ఞతలు చెల్లించుచు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి ప్రభు చిత్తం బట్టి ఇది జరిగింది అని మనం గ్రహించి ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనంలో, మూర్ఖుల నోరు మూయినట్లుగా దేవుని చిత్తాన్ని బట్టి ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రభు చిత్తం ఏదో ఇది నాన్న మనం తెలుసుకునేవారుగా ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రభు చిత్తం ఎరిగి కూడా ప్రభు చిత్తాన్ని చేయకుండా ఉన్నారనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో కొంతమంది గురించి రాయబడి ఉన్నదని విషయాన్ని మనం గమనించాలి. బిలాము గురించి ఏమి రాయబడి ఉందంటే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేనవ వచనం మనం ఒకసారి మనం గమనిస్తే, తిన్నని మార్గం విడిచి బెయూరు కుమారుడైన బిలాము పోయిన మార్గం బట్టి త్రోవ తప్పిపోయిరి. అయితే బిలాము చేసిన పని ఏంటంటే దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా ఇశ్రాయేలు ప్రజల్ని దీవించమంటే శపించడానికి తీర్మానం చేసుకున్నాడు. బాలాకుతో పొత్తు చేసుకుని ఏ విధంగా వారిని శపించాలో, ఏ విధంగా వారు భ్రష్టులైపోవాలో ఆ విధంగా చేసి పాపాన్ని మూట కట్టుకున్నట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. తర్వాత యోనా యోనా మనందరికీ కూడా బాగా పరిచయమైన ప్రవక్త. అయితే ఈ ప్రవక్త గురించి మనం ఆలోచిస్తే దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి వారు ఒక పాపాన్ని గురించి తెలియజేయమని ప్రవక్తలకి తెలియజేస్తే అతడు యోనా దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా అతడు తార్షు పట్టణానికి వెళ్ళడానికి సిద్ధం చేసుకున్నాడు. అయితే మన జీవితంలో ప్రభు చిత్తం ఏదో గ్రహించుకోవాలి, ప్రభు చిత్తం బట్టి మనం జీవించాలి. పౌలు భక్తుడైతే తన సేవ పరిచర్యలో తను ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా పరిచర్య చేయాలి అని దేవుని చిత్తం బట్టి ఆయన వెళ్ళినట్లుగా అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే నీవు నేను కూడా ప్రభు చిత్తం ఏదో మన పట్ల ఏమై ఉందో మనం గ్రహించాలంటే, ప్రభు చిత్తాన్ని మనం సంపూర్ణంగా నెరవేర్చాలంటే ప్రభు చిత్తాన్ని మనం గైకొనాలి. అప్పుడు మన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం గమనిస్తే, మరియు మద్యంతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. సద్వినియోగం చేసుకునడం అంటే సమయాన్ని ఆత్మపూర్ణులై ఉండుడి. ఎప్పుడైతే క్రీస్తు ప్రభువుని అంగీకరించామో పరిశుద్ధాత్మ ద్వారా మనందరూ కూడా నడిపించబడాలి. ఇప్పుడు మద్యంతో మత్తులై ఉన్నకుడి, కానీ దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒక దినం కాదు, ప్రతిరోజు ఆత్మపూర్ణులుగా మనం జీవించాలని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. ఆత్మలో నడిపించబడాలి. మనందరం కూడా దేవుని ద్వారా ఆత్మ ద్వారా నడిపించబడాలి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూస్తా ఉన్నాం. ఆత్మ ద్వారా నడిపించబడాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడింది. తర్వాత ఆత్మను బట్టి విత్తనమును జల్లాలి. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో రాయబడింది. తర్వాత ఆత్మలో ప్రార్థన చేయాలి. మనందరం కూడా ఆత్మపూర్ణులై ఉండడం అంటే ఏంటంటే ఆత్మలో ప్రార్థన చేయాలి. ఏ విధంగా ప్రార్థన చేయాలో దేవుడే మనకు నడిపిస్తాడు. ఈ దినాన్న మనందరం కూడా దేవా నేను ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ఆత్మపూర్ణులుగా నేను ఉండాలి అంటే ఆత్మ ద్వారా మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, యూదా రాసిన పత్రిక ఇరవై వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే మనందరం కూడా ఆత్మతో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. తర్వాత ఆత్మతో నింపబడాలి. నీవు నేను కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఆత్మపూర్ణులుగా మనం జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే, ఒకరినొకరు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గురించి పాడుచూ కీర్తించాలి. మనందరం కూడా ఈ నూతన సంవత్సరంలో ఒక నెల గడిచిపోయింది. మనం అందరం ఏం చేయాలంటే ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు కీర్తనతో పాడాలి. ఎవరైనా కనపడితే, ఎవరైనా కలిస్తే మనం పాటలు పాడుకునేవారుగా ఉండాలి. ఆత్మ సంబంధమైన పాటలతోనూ ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. అయితే ఇది నాన్న దేవుని సన్నిధికి వెళ్ళటం అంటే ఆషామాషి అనుకుంటున్నారు. అరే వాళ్ళు ఖాళీ లేక దేవుని సన్నిధికి వెళ్తున్నారులే అనుకుంటున్నారు. కానీ టీవీ ముందు కూర్చుంటున్నారు తప్ప దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించాలనే ఆసక్తి ఈ దినాల్లో చాలామంది కోల్పోతూ ఉన్నారు. అయితే టీవీలో చూడడం లేకపోతే ఆన్లైన్లో వినటం అది మంచిదే. కానీ సమయం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కొందరు మానుకున్నట్లుగా సమాజముగా కూడుకునుట మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యం చేయుటకును ఒకరినొకరు పురుకొల్పవలనని ఆలోచించుము. దేవుని రాకడ బహు సమీపంగా దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకరినొకరు కీర్తనలతోనూ ప్రభు గురించి పాడుతూ ప్రభుని మహిమపరిచేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే నీవు నేను కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా? ఈ నూతన సంవత్సరంలో ఒక నెల గడిచిపోయింది. సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాం? సమయాన్ని పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రభు వాక్యం మనకు హెచ్చరిస్తూ ఉంది. సమయాన్ని పోనీయకుండా ఉండాలంటే సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలంటే జ్ఞానుల వలె మనం నడుచుకోవాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకునేవారుగా మనం ఉండాలి. తర్వాత ఆత్మపూర్ణులై మనం ఉండాలి. తర్వాత నాలుగోదిగా మనం చూస్తే ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు లోబడుతూ, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభువుని నడిపించేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే సమయాన్ని పోనీక దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చదవాలి. ప్రభు వాక్యాన్ని నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, ప్రభు చిత్తమును గ్రహించుకోవాలి. ఆ విధంగా నడిపించబడాలని ప్రభువుని అడగాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేస్తాడు. అయితే సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడంటే ప్రభు పరిచర్య కొరకు ఇచ్చేవారుగా, ప్రభు కొరకు జీవించే వ్యక్తులుగా మనం బ్రతకాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో బ్రతుకున్నప్పుడే మనం జీవితంలో ప్రభు కొరకు జీవించాలని మనం ప్రభు వాక్యం సెలవిస్తుంది. జెఫన్యా గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనంలో, సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగిరిపోయినట్లుగా సమయము గతించిపోవచ్చినది. ఇదే సమయం, ఇదే అనుకూల సమయం.
ఇదే రక్షణ దినం. ఇంకా ఎవరైనా రక్షించబడకుండా ఉన్నట్లయితే ఇదే అనుకూల సమయమని, సమయం ఉండగానే ప్రభువుని అంగీకరించమని, ప్రభు కొరకు జీవించాలని ప్రభు పేరిట మీ అందరు కూడా మనవి చేస్తున్నాం. దేవుడి మాటలను మన విడికిల్లో దీవించి ఆశీర్వదించడం గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడవుతారు, నీకు వందనాలనైనా. నీ వాక్యము ఎంతో అమూల్యమైనది. అవునైనా, సమయాన్ని సద్వినియోగం చేసుకునేవారుగా మేము ఉండాలని నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించి చేసినందుకు మరొకసారి నీకు వందనాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవా ఈ సంవత్సరం అంతా కూడా సమయాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలో వారికి నేర్పించి నీ ఆత్మ కార్యాన్ని మా జీవితంలో జరిగించి నీ కొరకు జీవించే వ్యక్తులుగా ఉండడానికి మీరు సహాయం చేతండ్రి. యవనస్తులు దేవాని చిత్తాన్ని తెలుసుకుని వారు ముందుకు కొనసాగడానికి మీ కృపను అనుగ్రహించండి. దేవా క్రైస్తవులు ప్రభు కొరకు జీవించాలని తీర్మానం చేసుకున్న వారందరూ కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నీ కొరకు జీవించే వ్యక్తులుగా బ్రతకడానికి మీరు సాయం చేయమని, దేవా వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సాయం చేయమని, వింటున్న వారందరినీ కూడా మీరు దీవించమని, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరూ కూడా ముట్టి స్వస్థపరచమని, దేవా నీ చిత్తం సంపూర్ణంగా వారి జీవితంలో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.